మన్ను కుప్పచేసి మంటిలో గోరాడి మంటి కుండనంటి మరలి తిరిగి మన్ను మంట గలియ మరియందు బోయనో viswadabhirama vinuravema. దేవుడు మట్టి కుంప వల్ల దేహాలను సృజించగా అజ్ఞానము చేత మానవుడు మరో మట్టి బొమ్మను అంటిపెట్టుకొని తిరుగుతున్నాడు. మన్ను మన్నులో కలిసేటప్పుడు ఈ మమకారమంతా ఎక్కడికి పోతుందో ఏమో. ఆత్మయందె దృష్టి ననువుగా నొనరించి నిశ్చలముగ దృష్టి ననువుగా నిలిపెనేని అతడు నీవే సుమి అనుమానమేలరా viswadabhirama vinuravema. ఆత్మయందే మనసు నుంచి చలింపని దృష్టితో చూసినట్లయితే కైవల్యం పొందగలవు. అది గురువుల వల్లనే సాధ్యం. కల్ల నిజము తెలిసి గాలిభూతము రోసి ఇంటి మీద నాశ ఎలవిడరో నీటి మీద బుగ్గ నిలుకడా కాదయా viswadabhirama vinuravema.
మానవ శరీరానికి గల స్థిరత్వ అస్థిరత్వాలను తెలుసుకొని ఈ ప్రాణాలను నిలిపే వాయువు సైతము సంచలనము అని గుర్తించి కూడా ప్రజలు ఈ దేహం మీద మోహాన్ని విడవలేకపోతున్నారు. నీటి బుగ్గలాంటి దేహాలకు నిలకడ ఎక్కడిది? ఎక్కుపెట్టి పరమునేకాంతమును గోరి ముక్కుగొనును జూడ్కి మొనయ నిలిపి సొక్కియుండుటదియే సోహం స్వరూపము viswadabhirama vinuravema. మనసును నిశ్చలంగా ఉంచి నాసాగ్రాన దృష్టి నిలిపి తత్పరుడై ఉంటే సోహం ఆత్మజ్ఞానం కలుగుతోంది. ఎక్కుపెట్టి మనసునే కాంతమున చేర్చి మృక్కువాడే పరము దక్కువాడు. నిక్కి చూచునప్పుడే నిర్గాతమబ్బురా viswadabhirama vinuravema. దేవుడిపై మనస్సు లగ్నం చేసి దైవాన్ని చూసి మ్రొక్కువాడే ముక్తిని పొందగలడు. ఆశ్చర్యంగా చూస్తే ఏమీ కానరాదు. అనువు మీరమదిని నానందమందెడి నరుడు పరుడుగాడే నయముగాను మనసు నిలుపకున్న మరి ముక్తి లేదయా viswadabhirama vinuravema.
బాగా ఆలోచిస్తే ఆనందం అనుభవించే పురుషుడే పరమాత్మ అని తెలుసుకొని మనసును నిలిపి ముక్తిని పొంద ప్రయత్నించవలసి ఉంటుంది. అందలమును మోయ నందరపై నుండి పొంది వేడ్క మీరు పూర్ణుడతడు. అతని పూజ ఫలము నందంగ చేయును. viswadabhirama vinuravema. భక్తులనందర్నీ పల్లకిపై నెక్కించి మోస్తుండగా తన గొప్పతనానికి గర్వించకుండా ఈశ్వర స్వరూపాన్ని దర్శించేవాడే పూర్ణుడు. అట్టి ధన్యుని పూజిస్తే మేలు కలుగుతోంది.